అతిపెద్ద షాపింగ్ ప్రపంచం సిఎంఆర్ మన నిజామాబాద్ లో రామ్ పోతినేని గారిచే సెప్టెంబర్ ఇరవై ఏడున గొప్ప ప్రారంభం.
చాలా కాలం నుంచి
చాలా కాలం నుంచి నా ఆస్తి ఇవ్వలేదు, మీరు దక్కించారు బాబు పవన్ కళ్యాణ్ బాబు. అలా నీకు నీకు నేను కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను తండ్రి బాబు. నువ్వు నా కొడుకు వలె చేసావు.
గత కొంతకాలంగా ఈవిడి పొలం కోసము ఈవిడి తీవ్రమైన ప్రయత్నం చేస్తున్నారు. ఈవిడ భూమి ఈవిడికి దక్కనివ్వకుండా ఈవిడ బావగారు కుమారులు లాక్కుని చాలా బాధలు పెట్టారు. ఎవరైనా సహాయం చేస్తారేమో అని రాజకీయ నాయకుల దగ్గరికి ఎవరి దగ్గరికి వెళ్ళినా ఈవిడికి తగిన న్యాయం జరగలేదు. ఇంకా దిక్కుతోచని స్థితిలో ఈమె పవన్ కళ్యాణ్ గారి ఇంటికి వచ్చి ఇటు అటు చూస్తుంటే ఇక్కడ ఓదూరు కిషోర్ గారు అని ఉన్నారు. ఆయన్ని అడిగి సంప్రదించి, ఏమండి ఇలా జరుగుతుంది మాకు, మా భూమి ఇలాగా మా బావగారి కొడుకుల చేతుల్లో చిక్కుకుని నాకు మందులు కొనుక్కోవడానికి కూడా డబ్బులు లేని పరిస్థితుల్లో నేను చాలా దీనమైన స్థితిలో ఉన్నానండి, నాకు ఏమైనా న్యాయం జరుగుద్దా పవన్ కళ్యాణ్ గారి ద్వారాని అని చెప్పి ఆవిడ అడగడం జరిగింది. వెంటనే ఓదూరు కిషోర్ గారు పవన్ కళ్యాణ్ గారికి ఇవన్నీ పంపించడం జరిగింది. ఆవిడ ఇచ్చిన అర్జీ అన్నీ పంపించడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు వెంటనే తక్షణం చర్య తీసుకోమని చెప్పి కాకినాడ జిల్లా ఆర్డీఓ గారైన కిషోర్ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వెంటనే కిషోర్ గారు మాకు ఫోన్ చేసి మీకు ఏం జరిగిందమ్మా, ఏంటి విషయం అని చెప్పి అడగడం జరిగింది. మా డాక్యుమెంట్స్ ఇలా ఉన్నాయండి, మాకు అన్ని భూమికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయండి, మాకు అన్ని సాక్ష్యాధారాలు మా దగ్గర ఉన్నాయండి అంటే, సరే అమ్మా మీరు వచ్చి మాకు చూపించండి అవన్నీని, మీ స్టేట్మెంట్ ఇవ్వండి అంటే మేము వెళ్ళి ఇవ్వడం జరిగింది. స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇస్తే అవన్నీ చూసి ఆయన ఈవిడదే భూమి, వాళ్ళెవరు తీసుకోవడానికి నువ్వు వెళ్ళమ్మా నీ భూమిలోకి అని చెప్పి ఎంఆర్ఓ గారికి చెప్పి ఒక పోలీస్ ప్రొటెక్షన్కి లెటర్ ఇవ్వండి అని చెప్పి ఆదేశించడం జరిగింది. అక్కడి నుంచి పిఠాపురం రూరల్ ఎస్ఐ గారు గుణశేఖర్ గారు సమక్షంలో వారి రక్షణలో భూమి ఈవిడికి అప్పగించడం జరిగింది. విత్ ఇన్ వన్ వీక్లో పవన్ కళ్యాణ్ గారు ఈ విషయంలో స్పందించి ఆవిడికి పిల్లలు లేకపోయినా ఆవిడ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఆమె కొడుకులా భావిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు మన దేశానికి ఎంతో అవసరం, మన దేశ ప్రజలందరికీ కూడా పవన్ కళ్యాణ్ గారు అవసరం. మన పిఠాపురం నియోజకవర్గంకి రావడం, పవన్ కళ్యాణ్ గారు రావడం, నాయకత్వం రావడం మన అదృష్టం, మనం చేసుకున్న అదృష్టం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.